అనుగ్రహించండి. ఇంతవరకు పాటల్లో మాతో ఉన్నందుకు నీకు స్తుతులు. కొద్ది సమయం నీ వాక్యం ద్వారా నాతో మాతో మాట్లాడండి. నేను అల్పుడనను ఎరిగి ఉన్నాను. నన్ను కనికరించి క్షమించి నీ కృపతో నింపండి. మీరిచ్చిన ఆవిష్కారాన్ని బట్టి, ఆరోగ్యాన్ని బట్టి నీకు స్తుతులు తండ్రి. మీరు కట్టించిన కనిగిరిలో మందిరం కొరకే స్తుతులు, నీ పిల్లల కొరకే నీకు స్తుతులు. ఈ రాత్రి మా మధ్యకి రండి. నీ పరిశుద్ధాత్మ సహాయం మాకు దయచేయండి. యేసుక్రీస్తు నామములో ఈ ప్రార్థన అడిగి వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. దేవుని వాక్యం చూద్దాం. సామెతల గ్రంథము పదవ అధ్యాయము. సామెతల గ్రంథము పదవ అధ్యాయము పన్నెండవ వచనాన్ని చదువుకుందాం. సామెతల గ్రంథము పదవ అధ్యాయము పన్నెండవ వచనాన్ని చదువుకుందాం.
పగ కలహములు రేపును.
పగ కలహమును రేపును, ప్రేమ దోషములన్నిటినీ కప్పును.
కలహము ప్రేమ దోషములన్నిటినీ కప్పు.
ఈ రాత్రి సమయంలో చాలా జాగ్రత్తగా దేవుని మాటలు విందాం. దేవుని వాక్యము మనతో మాట్లాడేటప్పుడు నాతోనే మాట్లాడుతుందని మనం అనుకోవాలి. లేనట్లయితే మన జీవితకాలం అంతా ఎక్కడేసేవే గొంగళి అంటే అక్కడే ఉన్నాను అంటుందంట. గొంగళి ఏమంటుంది? నువ్వు ఎక్కడేస్తే అక్కడే ఉంటుందంట గొంగళి. ఎందుకు మళ్ళా మనం తీసేసేదాకా అది అక్కడి నుంచి కదలదు. అట్లా ఉండకూడదు. ఒక క్రైస్తవుడిగా, దేవుని బిడ్డగా చాలా జాగ్రత్తగా దేవుని మాటలు వినాలి. పగ కలహాన్ని రేపుతుంది. క్రైస్తవుడు పగ కలిగి ఉండడు. పగలు సెగలు కలిగిన వాడు క్రైస్తవుడు కాడు. మనం ఎవరి మీద పగ కలిగి ఉండకూడదు. ఎందుకంటే పగ కోపాన్ని రేపుతుంది. పగ ఏం చేస్తుందంటే కోపాన్ని రేపుతుంది. ఆ కోపమే నరహత్యగా మారిపోద్ది. మనం నరహంతులుగా మారిపోతాం. అందుకే ప్రభు అన్నాడు, మొదటి యోహాను రాసిన పత్రికలో ప్రభు ఒక మాట చెప్పారు. యోహాను గారు రాసిన మొదటి పత్రిక యోహాను గారు రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయము పన్నెండవ వచనం.
మనము కయీను వంటి వారమై ఉండరాదు ఉండరాదు.
మనము కయోని వంటి వారమై ఉండరాదు అన్నాడు. ఒక క్రైస్తవుడిగా మనం ఎప్పుడు కూడా కయోని వంటి వారమై ఉండరాదు. కయోను ఏం చేశాడు? వాడు దుష్టుని సంబంధి అయి తన సహోదరుణ్ణి చంపేశాడు. ఈ పగ కలిగిన వాళ్ళందరూ కూడా, కోపాలు కలిగిన వాళ్ళందరూ కూడా కయోనికి సంబంధించిన ఆలోచనలు కలిగిన వారు. కయోని కిందకే వస్తారు. బైబిలు మన కొరకే బుద్ధి కలగటకే దేవుడు రాయించిన మాటలు ఇవి. మనకు బుద్ధి రావటం కోసమే ఈ మాటలు ప్రభువారు మనకు రాయించారు. దుష్టిని సంబంధి అయి తన సహోదరుణ్ణి చంపాడు. చూసారా? పగ అనేది అసలు క్రైస్తవుడికి ఉండకూడదు. వాడు అతన్ని ఎందుకు చంపాడు? అసలు ఎందుకు చంపాల్సి వచ్చింది అంటే తన క్రియలు చెడ్డవి, తన సహోదరుని క్రియలు మంచివి, అందుకని చంపేశాడు. అతడు చేసేదేమో చెడ్డ కార్యక్రమం, తన సహోదరుడే మంచి చేస్తున్నాడు. ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి, గలతీలు రాసిన పత్రిక ఈ మాటను మనం ఎప్పుడు కూడా జ్ఞాపకం చేసుకోవాలి. గలతీలకు రాసిన పత్రిక, బైబిల్ చూడండి, గలతీలకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము, గలతీలు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనాన్ని చదువుకుందాం. గలతీలు రాసిన పత్రిక నాలుగు ఇరవై తొమ్మిది. అప్పుడు శరీరమును బట్టి పుట్టినవాడు ఆత్మను బట్టి పుట్టిన వారిని ఎలాగ హింస పెట్టెనో ఇప్పుడును అలాగే జరుగుతున్నది అన్నాడు. ఆ రోజుల్లో కూడా, ఆ పాతకాలంలో కూడా, గత కాలంలో కూడా, జరిగిన దినాల్లో కూడా, మరి పాత నిబంధన గ్రంథంలో ఉన్న ఆ టైంలో కూడా, ధర్మశాస్త్రం ఉన్న ఆ టైంలో కూడా శరీరమును బట్టి పుట్టినవాడట ఆత్మను బట్టి పుట్టిన వానిని హింస పెట్టేవాడట. ఈ రోజుల్లో కూడా అలాగే ఉన్నారు.
శరీర సంబంధముగా ఆలోచన కలిగిన వారు ఆత్మీయులను అర్థం చేసుకోలేరు. శరీర మనస్సు కలిగిన వారు అంటే ఈ లోక సంబంధమైన ఆలోచన కలిగిన వారు దేవుని మనస్సును అర్థం చేసుకోలేరు. దేవుని ఆలోచనలు వారికి ఉండవు. మీరు జాగ్రత్తగా దేవుని మాటలు వినాలి. చూడండి, ఆ రోజుల్లో ఇస్సాకేమో ఆత్మను బట్టి పుట్టినవాడు, అంటే వాగ్దాన పుత్రుడు. శరీరకంగా పుట్టినవాడేమో ఇస్మాయేలు. కాబట్టి ఇస్మాయేలు ఇస్సాకును బాధ పెట్టేవాడట. ఈ రోజుల్లో రక్షించబడిన మనలను, మారు మనసు పొందిన వారిని, ఆత్మీయులను, లోక సంబంధము కలిగిన వారు, మార్పు లేని వారు, రక్షణ లేని వారు, యేసుక్రీస్తుని అంగీకరించిన వారు బాధ పెడుతూనే ఉంటారు. ఇప్పుడు కూడా అలాగే బాధ పెడుతున్నారని ఆ రోజుల్లోనే రాశారు, రెండు వేల సంవత్సరాలప్పుడే. ఇప్పుడు కూడా ఇంకా ఎక్కువైపోయింది. నిజమే కదా, ఈ రోజుల్లో ఎక్కడ పాస్టర్లను కొట్టడం, తిట్టడం, చర్చీలు కాల్ చేయటం, విశ్వాసాలను కొట్టడం, ఇల్లు కాల్ చేయటం, మందిరాలు కాల్ చేయటం. వాళ్ళు ఎవరికి కీడు చేయరు, ఎవరికాళ్ళేమో హాని చేయరు, క్షేమంగా ఉండాలి అని ప్రార్థన చేస్తారంతే. కొట్టిన వారిని వారు కొట్టడం లేదు, తిట్టిన వారిని వారు తిట్టడం లేదు, వారి కొరకు ప్రార్థన చేస్తారు. ప్రభు చెప్పాడు కదా, మిమ్మల్ని ఒక కుడి చెంప మీద కొడితే ఎడమ చెంప కూడా చూపించు అన్నాడు. కుడి చెంప మీద మిమ్మల్ని కొట్టారనుకో, ఎడ చెంప మీద కొట్టమని చూపించండి అన్నాడు. క్రైస్తవుని ఆలోచన అలాగుంటుంది. ఇప్పుడు కూడా మనం గొడవలకి, తగాదాలకి, పోట్లాటలకి వెనకాల ఉండాలి, ముందుండకూడదు. అందుకే పెద్దలు అంటారు, బంతికి ముందు ఏంటి బంతికి తింటాకు ముందు ఉండాలంట, గొడవలకి వెనకాల ఉండాలంట. మనవాళ్ళు ముందే నడుము చుట్టుకుని ముందు వెళ్ళిపోతారు. అది పెద్దలు అంటారు. ఒక క్రైస్తవుడిగా ఎప్పుడు కూడా గొడవలకి మనం దిగకూడదు, వెళ్ళకూడదు, ఎవరిని కూడా ప్రోత్సాహపరచకూడదు. వాళ్ళు యజబేలుకు యజబేలుకు సంబంధించిన వాళ్ళు, ప్రోత్సాహపరిచే వాళ్ళు యజబేలుకు సంబంధించిన వాళ్ళు, ప్రోత్సాహపడ్డ వాళ్ళు అహాబుకు సంబంధించిన వాళ్ళు. చూసారా, అహాబు తన భార్యను బట్టి భార్య రెచ్చగొట్టిందంట యెజెబెలు.
అట్లాగే కొంతమంది రెచ్చగొడతారు. చాలా జాగ్రత్తగా ఉండాలి. క్రైస్తవుడిగా మనం ఎప్పుడు గొడవలకు వెళ్ళకూడదు, పగలు సెగలు కలిగి ఉండకూడదు. ప్రార్థన చేసేవాడు, బైబిల్ చదువుకునేవాళ్ళు ఎప్పుడు కూడా హృదయాన్ని ఎప్పుడు కూడా సరి చేసుకుంటూ కన్నీటితో పశ్చాత్తాపడుతూ వాక్యాన్ని ధ్యానిస్తూ దేవుని వాక్యాన్ని హృదయంలో ఉంచుకుంటారు. అందుకే కయీను లాంటి మనసు క్రైస్తవుడికి ఉండకూడదు. క్రైస్తవుడు కయోనుకి సంబంధించిన వాడు కాదు. ఎందుకంటే కయీను దుష్టునికి సంబంధించిన వాడు. క్రీస్తుని ఎరిగిన బిడ్డలు ప్రేమించేవారు, క్షమించేవారు. క్రైస్తవుడు అంటే ప్రేమ, క్షమ ధరించుకున్నవాడు. ఎప్పుడు క్షమిస్తూనే ఉంటాడు, ప్రేమిస్తూనే ఉంటాడు. కాబట్టి అందుకే అన్నాడు, పగ అనేది ఎప్పుడైనా కలహాలను రేపుతూ ఉంటుంది. ప్రేమ అనేది ఏం చేస్తుందంటే దోషాలను కప్పుతుంది. ప్రేమ ఉందనుకో, తోటివారు తప్పు చేసినా, తోటివారు మనల్ని దూషించినా క్షమిస్తాం, అది కప్పేస్తాం. ఎందుకంటే అంతే, అది యేసుక్రీస్తుకు కలిగిన మనసు. వ్యభిచారమందు పట్టబడిన స్త్రీ ఉంది, అందరూ కూడా ఆమెను రాళ్ళేసి కొడుతున్నారు తప్పు చేసిందని, కోపంతో ద్వేషంతో లాక్కొచ్చేసారు ఆమె. కానీ యేసుక్రీస్తు వారు ప్రేమను చూపించి అమ్మా అని అందరినీ పాపము లేని వాడు కొట్టండి అన్నాడు. కానీ అందరూ పాపం చేసిన వాళ్ళే, కానీ ఎవరు కూడా ఒక రాయి కూడా వేయలేదు. కానీ యేసుక్రీస్తే పాపం లేనివాడు, ఆయన కొట్టాలి. కానీ కొట్టవలసిన వాడు, శిక్షించవలసిన వాడు, నేను కూడా నీకు శిక్ష విధింపను, ఇక వెళ్ళి పాపం చేయొద్దు అన్నాడు. వాళ్ళు శిక్షిస్తారనుకున్నావు, వాళ్ళ పాపమే వాళ్ళను పట్టుకుంది, వాళ్ళ మనస్సాక్షి వాళ్ళ మీద నేరస్థాపన చేసింది కాబట్టి నీ మీద రాయేయకుండా వెళ్ళిపోయారు. కానీ దేవుని వాక్యం దగ్గరికి వచ్చేసరికి, దేవుని మాటలు వింటుండేసరికి ప్రతి మనిషికి కూడా ఎలా ఉంటుందంటే హృదయ స్పందన బయలుదేరుతుంది. హృదయం ఎప్పుడు కూడా స్పందనలోకి వచ్చేస్తుంది, కదలపడుతుంది, విరిగి నలిగిన హృదయముగా మారిపోతుంది. చూడండి, సత్యాన్ని తెలుసుకునేటట్లు చేస్తుంది దేవుని వాక్యం. జ్ఞానాలకు జ్ఞానులకు కన్నులు తెరిపిస్తుంది. అందుకని ప్రియ దేవుని బిడ్డలరా, ఒక క్రైస్తవుడిగా మనం కయీను వంటి వారమై ఉండకూడదు. కయీను ఏం చేశాడంటే తన సహోదరుని చంపేశాడు, పగ పగ పెట్టుకున్నాడు. ఎందుకంటే అతడితో పాటు కలిసి ఉండేవాడు కాదు హేబేలు. తన తమ్ముడిని చంపేశాడు హేబేలు. అతని ప్రార్థన, అతని అర్పణ, అతని భక్తి కయీనుకు నచ్చదు.
కయీను క్రియలేమో సరిగ్గా లేవు. ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి, చెడ్డోడు ఎప్పుడు కూడా మంచోడి మీద పడతానే ఉంటాడు. ఎప్పుడైనా గుర్తుపెట్టుకో, చెడు హృదయం కలిగిన వాడు మంచివాడిని అర్థం చేసుకుంటాం చాలా కష్టం. ఒక క్రైస్తవుడిగా మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి, ప్రేమ కలిగి ఉండాలి. అది యేసుక్రీస్తుకు కలిగిన మనసు, యేసు ప్రభు వారికి కలిగిన మనసు, అది మనం కూడా కలిగి ఉండాలి. ఎందుకంటే యేసుక్రీస్తు వారు ప్రేమను కలిగి ఉంటాడు, క్షమించే మనసు ఉంది. అందుకే ఈ ప్రపంచమంతా ఈరోజు లెంట్ డేస్ అని ప్రారంభించారు. మరి క్రైస్తవులుగా యేసుక్రీస్తుని జ్ఞాపకం చేసుకుంటున్నారు. శ్రమల దినాలను, ప్రభు యొక్క శ్రమలు పడ్డ దినాలను జ్ఞాపకం చేసుకుంటున్నారు. అయితే మనం ఎప్పుడు కూడా ఆరాధన తీసుకునేటప్పుడు జ్ఞాపకం చేసుకోవాలి, ప్రతిదినం క్రైస్తవుడిగా మనం బ్రతకాలి. ఏదో సంవత్సరానికి ఒకసారి నలభై రోజులు కాదు, అదొక ఆచారముగా మనం దాన్ని పరిగణించదు పరిగణించకూడదు. అదొక ఆచారంలాగా మారిపోయింది లోకంలో. కానీ క్రైస్తవుడు ఎప్పుడు కూడా శ్రమలు అనుభవించేవాడే క్రైస్తవుడు. అందుకే బైబిల్ అనుదినము నా సిలువనెత్తుకుని నన్ను వెంబడించేవాడే నా శిష్యుడు అన్నాడు. కాబట్టి అనుదినం ప్రతిరోజు కూడా మన సిలువను ఎత్తుకోవాలి, శ్రమలను, నిందలు, అవమానాలు ఎత్తుకుని నడవాలి. ఎందుకంటే అన్ని రోజులు బాగుండవు, ఒకరోజు బాగుండదు, ఒకరోజు బాగుండదు. పరిస్థితులన్నీ ఎప్పుడు కూడా మనకు అనుకూలంగా ఉండవు. కొన్ని రోజులు అనుకూలంగా ఉంటాయి, ఒక్కోసారి వ్యతిరేకంగా మారిపోతాయి. అందుకే కాలాలు మూడు: వర్షాకాలం, శీతాకాలం, వేసవికాలం. ఈ మూడు కాలాలు కూడా మారిపోతూ ఉంటాయి, వాతావరణం మారిపోతూ ఉంటుంది, మనుషుల హృదయాలు కూడా అలాగే మారిపోతూ ఉంటాయి. ఎందుకంటే స్థిరత్వం లేని మనుషులు, బైబిల్ తెలియని మనుషులు, వాక్యం తెలియని మనుషులు స్థిర స్థిరత్వం లేకుండా ఉండిపోతూ ఉంటారు. కాబట్టి ఈ రాత్రి సమయంలో కయీను లాంటి మనసు మీరు కలిగి ఉండకూడదు. కయీను మనసు, పగ కలిగిన మనసు ఉంటే ఎప్పుడైనా సరే మనం పైకి రాలేము. ఒక్క మాట చెప్పి మనం ముగించుకుందాం. రెండవ సమూయేలు గ్రంథం రెండవ సమూయేలు గ్రంథం మూడవ అధ్యాయం మొదటి వచనం చదువుకుందాం. రెండవ సమూయేలు మూడో అధ్యాయం ఒకటో వచనాన్ని చదువుకుందాం.
పౌలు కుటుంబములకును
సౌలు కుటుంబమునకును దావీదు కుటుంబములకును బహుకాలం యుద్ధము జరగగా దావీదు అంతకంతకు ప్రబలెను.
దావీదు కుటుంబములకును బహుకాలం యుద్ధము జరగగా దావీదు అంతకంతకు ప్రబలెను. సౌలు కుటుంబము అంతకంతకు నేరసిల్లెను.
సౌలు కుటుంబము అంతకంతకు నేరసిల్లెను. చాలు. చూసారా, ఇక్కడ దావీదు సౌలు గురించి మనం చూస్తాం. ఈ సౌలు ఎప్పుడు దావీదు మీద ద్వేషం ద్వేషం పగ పగ ద్వేషం మీద ఉన్నాడు. దావీదుని చంపాలనే చూస్తున్నాడు. ద్వేషం వచ్చింది, పగ వచ్చేసింది, నరహంతకుడుగా మారిపోయాడు, చంపాలని చూస్తున్నాడు దావీదుని. కానీ దేవుడు దావీదుని సౌలు చేతికి అప్పగించలేదు. దావీదు చంపగలడు తిరిగి, కానీ క్రీస్తుకు కలిగిన మనస్సు ధరించుకున్నాడు దావీదు. అంటే దేవుడు చూసుకుంటాడు, నాకెందుకు, నేను ఏమన్నా, నేను అతన్ని ఏమన్నా. మనం ఎప్పుడు కూడా ఎవరేమన్నంటే మనం ఏమనకూడదు, దేవుడు చూసుకుంటాడని వదిలేయాలి. అప్పుడు దేవుడు చూసుకుంటాడు. అందుకే బైబిల్లో ఉంది, దేవునికి చోటియుడి అనుంది. దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకు వచ్చును అనుంది. మనం ఎప్పుడు కూడా దేవునికి చోటు ఇవ్వాలి. ఎప్పుడు కూడా దేవునికి చోటిస్తే దేవుడే చూసుకుంటాడు. మన ఎవరి మీద గొడవలకి తగదాలకు పోటాట్లకి వెళ్ళకూడదు. దేవుడు చూసుకుంటాడు లేని వదిలేయాలి, అప్పుడు దేవుడు చూసుకుంటాడు. ఏమన్నా అనుకో, మా నాన్నకు చెప్తాను వెళ్ళి మీ నాన్నకు చెప్పామనుకో, ఇక మీ నాన్న చూసుకుంటాడు, ఇక నువ్వు సైలెంట్గా ఉండొచ్చు. ఇక మీ నాన్న చూసుకుంటాడు, మా నాన్న చూసుకుంటాడులే నీ సంగతి అని చెప్పేసి సైలెంట్గా ఉండాలి. మనం అందరితో బాగుండాలి. మా నాన్న చూసుకుంటాడులే అని మీ నాన్నకు చెప్పేసేసి నువ్వు మాట్లాడకూడదు. ఇక మన మీ నాన్నకు చెప్పిన తర్వాత నువ్వు మాట్లాడకూడదు. నువ్వు మాట్లాడావనుకో మీ నాన్న నిన్నే కొడతాడు. ఎట్లా బుద్ధి లేదు, నాకు చెప్పావు కదా, నేను చూసుకుంటాను కదా, నీకెందుకు, నువ్వు సైలెంట్గా ఉండొచ్చుగా అంటాడు. దేవుడు కూడా అంతే. ప్రతి విషయం మనం దేవునితో చెప్పిన తర్వాత మనం దాని గురించి ఆలోచించకూడదు. అట్లాగే సౌలు కుటుంబం ఎందుకు నేరసిల్లిపోయిందంటే, శాపంగా మారిపోయిందంటే పగతో కూడినది. దావీదు కుటుంబం ఎందుకు అంత ప్రబలిందంటే క్షమించే మనసు కలిగిన వాడు దావీదు, క్రీస్తు కలిగిన మనసు కలిగిన వాడు దావీదు. అందుకే ఆ కుటుంబాన్ని వారి బిడ్డలను దేవుడు దీవించాడు. సౌలు కుటుంబం అంతకంతకి అంతకంతకు పాడైపోయింది. తండ్రి చేసిన పాపం బిడ్డలు అనుభవించడానికి రావాల్సి వచ్చింది. సౌలు చేసిన పాపానికి బిడ్డలు కూడా శాపం అనుగ్రహించారు. దావీదు దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్న దాన్ని బట్టి దేవుడు దావీదు కుటుంబాన్ని దీవించాడు, ఆశీర్వదించాడు. ఎప్పుడైనా సరే ప్రియ దేవుని బిడ్డలారా, మీరు జాగ్రత్తగా వినండి. పగ అనేది ఇప్పుడు కూడా కలహాన్ని రేపుతూ ఉంటుంది. కడుపులో క్రైస్తవుడిగా మనం ఎప్పుడు పగ కలిగి ఉండకూడదు ఎవరి మీద. ఎప్పటికప్పుడు దాన్ని కడిగేసుకోవాలి. సూర్యుడు అస్తమించే వరకు దాన్ని విడిచిపెట్టేయాలి.
ప్రేమ దోషాలను కప్పుతుంది. ఎప్పుడైనా సరే ప్రేమ కలిగి ఉంటే దోషం, ఎదుటివారి దోషం మనం కప్పేస్తాం, బయటికి తీసుకురాం, ఇంకా దాని గురించి మనం ఆలోచించాం. అంటే ఒక క్రైస్తవుడిగా యేసు ప్రభు కూడా సిలువలో ఏం చేశాడో తెలుసా? మన పాపాలన్నిటినీ క్షమించాడు. చెప్పండి, యేసు ప్రభు మన పాపాలన్నిటినీ క్షమించాడు, మన దోషములన్నిటినీ క్షమించాడు, సమాధిలో నుండి మన ప్రాణమును విమోచించాడు, కరుణ కటాక్షమును నా కిరీటంగా ఉంచాడు. ఎంత గొప్ప దేవుడు! ఏమి నిన్ను క్షమించిన ప్రకారం నీ తోటి వారిని నీవు కూడా క్షమించవచ్చు కదా. కాబట్టి ఒక క్రైస్తవుడిగా, దేవుని బిడ్డగా మనం కూడా ప్రేమ కలిగి ఉందాం, ప్రేమ కలిగి ఉందాం. ఇతరుల కొరకు ప్రార్థన చేద్దాం, శత్రువుల కొరకు ప్రార్థన చేద్దాం, మనల్ని ద్వేషించే వారి కొరకు మనం ప్రార్థన చేద్దాం. మనల్ని ప్రేమించే వారికే కాదు, మనల్ని ద్వేషించే వారికి కూడా వారి కొరకు కూడా మనం ప్రార్థన చేయాలి ఒక క్రైస్తవుడిగా. అలాంటి అలాంటి కార్యక్రమం మనం చేయటానికి ప్రభు మనకు సహాయం చేయను కాక. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థించండి, తల్ల వంచండి.
కృపామయుడా, పరిశుద్ధుడా, నీ పాదములకు స్తోత్రములు స్తోత్రములు తండ్రి. మరి సమయాన్ని మరొక బుధవారాన్ని మాకు ఇచ్చిన తరుణం బట్టి నీకు స్తోత్రములు. ఈ బుధవారం, శనివారం, ఆదివారం మా సమయాలు ఈ చక్కని ఆరాధన స్తుతించుటకు, ఘనపరచుటకు, నిన్ను మా ప్రభా మహిమపరచుటకు మాకు ఇచ్చిన తరుణమునకు వేలాది స్తోత్రములు. తరుణములు తరిగిపోతుండగా ఆశ తరిగిపోతున్నది. మా జీవితాలు కూడా మార్పు లేని పరిస్థితులు ఉండకుండా భయభక్తులు, విశ్వాసత, భక్తి కలిగిన దేవుని విశ్వాస కలిగిన జీవితం మమ్మల్ని మార్చమని వేడుకొంచున్నాం. దేవా, మేము భయభక్తి కలిగి మా ప్రభు శత్రువులకు లోబడి పక్షాన్ని నిలబడి వారిని చేయండి. ఎంతగా శత్రువు తన తరిమినా దావీదు భయభక్తి కలిగి ఉన్నాడు.